సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదిటి కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా. నుదుటి కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా. కాంచనహారము గలమున మెరియగా, పీతాంబరముల శోభలు నిండుగా. కాంచనహారము గలమున మెరియగ, పీతాంబరముల శోభలు నిండగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగ కరములు బంగారు గాజులు, ముద్దులొలుకు పాదాలకు మూవలు. నిండుగ కరములు బంగారు గాజులు, ముద్దులొలుకు పాదాలకు మూవలు. గలగల గలమని సౌవడి చెయ్యగ సౌభాగ్యవతుల సేవలు నందగ. గలగల గలమని సౌవడి చెయ్యగ సౌభాగ్యవతుల సేవలు నందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి, పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యంబుల బంగారు తల్లి, పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారపు పూజలు నందగా సాయం సంధ్య శుభగడియలలో. శుక్రవారపు పూజలు నందగ సాయం సంధ్య శుభగడియలలో సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.